హాయ్ అండి అందరికీ. ఈ పంచలోహ ఐటమ్స్ గురించి షార్ట్లో సరిపోదు, ఫుల్ వీడియో తీద్దామని చిన్నగా అయితే చిన్న వ్లాగ్ తీసాను అనమాట. ఫస్ట్ అయితే ఈ పంచలోహ ఐటమ్స్ గురించి చెప్పేస్తాను మీకు. ఇక సెకండ్ వచ్చేసి నేను ఏం చేస్తున్నానో ఏంటనేది చాలామంది క్వశ్చన్ మార్క్గా ఉందని చెప్పాను కదా, ఆ వివరాలు కూడా చెప్తాను. ఇక థర్డ్ వన్ వచ్చేసి మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఉందని చెప్పాను కదా, అది వీడియో చివరిన చెప్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక పంచలోహ ఐటమ్స్ గురించి చెప్పాలంటే ఇది సెకండ్ ఆర్డర్ అండి నాకు. ఫస్ట్ ఆర్డర్ అయితే ఒక మేడం రాజమండ్రి నుంచి బుక్ చేసుకున్నారు. అది మేడం అడ్రస్కే పంపించేసాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మేడం రివ్యూ కూడా ఇచ్చారనమాట అది. ఇక ఈ సెకండ్ ఐటమ్ వచ్చేసి మన జంగారెడ్డిగూడెంలో ఉన్న ఇద్దరు మేడమ్స్ కలిపి బుక్ చేసుకున్నారు. అసలు ఎంత బాగా వచ్చిందండి ఐటమ్ ఇది. మీరు ఇది గోల్డ్ కాదండి బాబు అని చెప్పేంత వరకు కూడా ఎవ్వరికీ తెలీదు ఇది గోల్డా రోల్డ్ గోల్డా అనేది. అంత బాగుంది. రెండు బ్యాంగిల్స్, రెండు ప్లెయిన్ చైన్స్, ఒక జత పట్టీలు, రెండు రింగ్స్ అనమాట ఈ ఐటెం మొత్తం కలిపి. ఈ చైన్స్ అయితే అసలు గోల్డ్కి ఏ మాత్రం తీసిపోలేదండి. షైనింగ్ అయితే అంత మెరుస్తూ ఉంది అసలు. ఒకటేమో నాన్ తాడు మోడల్, ఇంకోటేమో డైలీ వేర్ చైన్ మోడల్ అనమాట. ఆ మేడం బుక్ చేసుకుంది. అసలు మీరు చూస్తున్నారు కదా, గోల్డ్ లానే ఉంది సేమ్ అసలు. ఇక పట్టీలు వచ్చేసి బంగారు పట్టీలు, ప్లెయిన్ పట్టీలు పెట్టుకుంటున్నారు కదా అందరూ, అలా ఉన్నాయన్నమాట. అంత బాగా వచ్చింది పట్టీలు. ఇక బ్యాంగిల్స్ వచ్చేసి పాతకాలం మన అమ్మమ్మల కాలంలో చేతికుండే చూసారా, అంత బాగుంది ఆ డిజైన్. ఆ సేమ్ అదే డిజైన్ చెప్పక్కర్లేదు అసలు. ఎందుకంటే మా నాన్నమ్మ చేతికి సేమ్ ఇలాగే నాలుగు గాజులు ఉండేవి, ఆ వైట్ స్టోన్ తోటే సేమ్ డిజైన్ అనమాట. అంత బాగున్నాయి బ్యాంగిల్స్, మీరు చూసారు కదా. ఇంకా రింగ్స్ అయితే అసలు సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. డైలీ వేర్ రింగ్స్ అనమాట ఇవి. ఈ బ్యాంగిల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి. ఓల్డ్ is gold అన్నట్టు ఆ కాలాన్ని అయితే గుర్తు చేసాయి మళ్ళీ. వీటిలో ప్రత్యేకత ఏంటంటే ఈ పంచలోహ ఐటమ్స్ స్టోన్ ఊడిపోదు. ఒకవేళ ఇవి కలర్ చేంజ్ అయినా సరే మనకి బంగారం ఎలా అయితే కొంచెం కగ్గు తగ్గితే ఎలా ఉంటుందో ఆ షైనింగ్ వస్తుంది అనమాట. అందుకని ఇది బంగారం లానే ఉంటుంది. కొంచెం కలర్ తగ్గినా సరే బంగారం లానే ఉంటుంది, పాత బంగారం లాగా సేమ్ అసలు. అందుకే ఈ ఐటమ్స్ ఎంత ప్రత్యేకత అనమాట. సో ఎవరికైనా ఐటమ్స్ కావాలంటే స్క్రీన్ మీద కనబడే వాట్సాప్ నెంబర్కి మీ బుకింగ్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు మెసేజ్ చేసి, ఓకేనా? ఇక సెకండ్ వన్ నేను ఏం చేస్తాననేది అందరికీ క్వశ్చన్ మార్క్ అని చెప్పాను కదా. నేనైతే ఆన్లైన్లో శారీస్ అండ్ జ్యువెలరీ ఐటమ్ అనేది సేల్ చేస్తూ ఉంటాను. నాకు వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, శారీస్కి ఒకటి, జ్యువెలరీస్కి ఒకటి. అలాగా ఐటమ్ అయితే నా దగ్గర ఉండదు, ఆన్లైన్లో అయితే సేల్ చేస్తూ ఉంటాను అనమాట. ఆ జంగారెడ్డిగూడెం సర్కిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా నా అడ్రస్కి బుక్ చేస్తారు కాబట్టి ఆ ఓపెనింగ్ వీడియోస్ అన్ని తీసి నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో నా బిజినెస్ అయితే ఇది, ఓకేనా? ఇక మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పాను కదా. గుడ్ న్యూస్ ఏంటంటే ఇంకొక రెండు రోజుల్లో అమావాస్య వెళ్ళిపోతుంది కదా, వెళ్ళిపోయిన తర్వాత శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాత వరలక్ష్మి వ్రతం దగ్గర నుంచి నేనైతే శారీస్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. అనుకోవడం కాదు, ఫిక్స్ అయిపోయాను. ఈ అమావాస్య వెళ్ళిన తర్వాత స్టాక్ అయితే తీసుకొచ్చుకుని నా దగ్గరే పెట్టుకుని మీ అందరికీ మన ఛానల్ ద్వారా పరిచయం చేసి ఆన్లైన్లో బిజినెస్ అయితే చేసేస్తాను. మీ అందరికీ కూడా శారీస్ ఇంకా క్వాలిటీ ఎలా ఉంటుంది, ఎలా వస్తుందని టెన్షన్ అవసరం లేదు. ఎందుకంటే ఐటెం నేనే చూసి తీసుకొచ్చి ఇస్తాను కాబట్టి సూపర్ సూపర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసి మీ అందరికీ నేను సేల్ చేసేస్తాను. ఓకేనా? ఇప్పటివరకు మీ సపోర్ట్ ఎలా అయితే ఇచ్చారో ఇంతకుముందు కూడా నన్ను అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. స్టాక్ తీసుకొచ్చిన వెంటనే మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఎవరు అప్పటి వరకు వరలక్ష్మి వ్రతానికి శారీ కొనుక్కోవద్దు, ఓకేనా? సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.